నా ప్రియమైన సబ్స్క్రైబర్స్కి నమస్కారం అండి. ఈరోజు నేను మీకు ఒక కథ చెబుతాను, శ్రద్ధగా వినండి. దేవగిరి అడవిలో ఒకరోజు జోరున వర్షం కురిసింది.
ఓ చెట్టు
కిందున్న పుట్ట మొత్తం నీళ్లతో నిండిపోయింది. అందులో నివసించే ముసలి పాముకి ఏం చేయాలో తెలియక బయటికి వచ్చేసింది. కాస్త ఎత్తున ఉన్న చీమల పుట్ట దగ్గరికి వెళ్ళి, మిత్రులారా, నా పుట్టలోకి నీళ్ళొచ్చేశాయి, ఈ రాత్రికి మీ దగ్గర ఆశ్రమం ఇస్తారా అని అడిగింది. ఆ మాటలు విన్న చీమలు, అమ్మో, ఒక్క రోజున అడిగి మా పుట్టనే ఆక్రమించాలని చూస్తున్నావు కదూ, నీ గురించి మాకు తెలియదా, వెళ్ళు వెళ్ళు, వెళ్ళి వేరే చోటైనా వెతుక్కో అని కసురుతున్నాయి. అలాంటిదేం లేదు మిత్రమా, ఎవరో అలా చేశారని నన్ను అనుమానించొద్దు, తెల్లవారగానే వెళ్ళిపోతాను అంటూ దీనంగా అడిగింది. అయినా కుదరదు, నువ్వు వెళ్ళిపో, లేదంటే మేమంతా కలిసి నిన్ను కుట్టేస్తాం అన్నాయి చీమలు. అదే రోజు రాత్రి వాటి పుట్టల్లోకి నీళ్ళొచ్చేశాయి. దాంతో చీమలు కంగారు పడ్డాయి. అప్పుడు అక్కడే ఉన్న ముసలి పాము, మీరేం దిగులు పడకండి, మీరంతా వచ్చి నా మీద కూర్చోండి, కాస్త దూరం వెళ్తే నా స్నేహితుల పుట్టలు ఉన్నాయి, అప్పుడే వెళ్దామనుకున్నాను, కానీ వరదలో కొట్టుకుపోతానేమోనని ఆగిపోయాను, అందరం కలిసి అక్కడికి వెళ్దాం పదండి అంది. మిమ్మల్ని క్షమించు, మాకు సాయం కోసం అవకాశమున్నా చేయలేదు, కానీ అదేమి పట్టించుకోకుండా మిమ్మల్ని కాపాడుతున్నావు, కృతజ్ఞతలు చెప్పడం తప్ప ఇంకేం చేయలేము అన్నాయి చీమలు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎలాంటి భేదాలు లేకుండా సాయం చేయాలి, అప్పుడే మనకి మంచి జరుగుతుంది అని చెప్పింది పాము. ఇక చీమలను తన మీద ఎక్కించుకుని వేరే చోటుకు తీసుకెళ్ళింది. చూసారా, మీరు కూడా విన్నారు కదా ఈ కథ. ఈ కథ వల్ల మీకు ఏమర్థమైంది? ఏది ఎలా ఉన్నా మన శత్రువుకైనా మనం సాయం చేయాలి.
అలా
చేసినప్పుడు మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఆ మంచితనం మనకి సహాయం రూపంలో తిరిగి వస్తుంది.
ఓకేనండి.
ఉంటాను మరి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care, happy Sunday.